మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్ అధ్యక్షతన వరంగల్ జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో దిశా కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, జిల్లా కలెక్టర్ సత్య శారద, ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల పురోగతిని వేగవంతం చేయాలని, ప్రజలకు సేవలు మరింత సమర్థవంతంగా చేరేలా ప్రతి శాఖ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ముఖ్యంగా కొనసాగుతున్న రహదారి నిర్మాణాలు, కల్వర్ట్లు, గ్రామీణ అభివృద్ధి పనుల్లో ఎలాంటి ఆలస్యం లేకుండా నిర్దిష్ట కాలానికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
పాఠశాల కూడా ఒకటి మన దగ్గర ఉన్నది. జిల్లాలో పట్టణ వీధి మరియు అనాథ బాలికల కోసం నర్సంపేట పట్టణంలో ఒక అర్బన్ డెవలప్మెంట్ పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో 61 మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే ఇంటిగ్రల్ ఎడ్యుకేషన్, దివ్యాంగులైనటువంటి ఈ పిల్లలను గుర్తించి వారిని సాధారణ పాఠశాలలో కానీ బయట సెంటర్లో కానీ చేర్పించి విద్యా బోధన కార్యాలయం సమగ్ర శిక్ష వారు నిర్ణయించిన లెక్క ప్రకారం అందజేయడం జరుగుతున్నదండి. నమస్కారాలు.
Madam, <clears throat> why don't you suggest all the school teacher, headmasters?